ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తులరాశి వారు తస్మాత్ జాగ్రత్త. ఎందుకు అంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందు మోకరిల్లా చేతులు జోడించబోతున్నారు. కాకపోతే తులరాశి జాతకులు మాత్రం ఈ పనిని ఖచ్చితంగా చేయండి. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎందుకు చేతులు జోడించబోతున్నారు, అసలు ఆ ఇద్దరు ఏం చేయబోతున్నారు, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ముఖ్యంగా ముందుగా ఈ యొక్క తులరాశిలో పుట్టిన వారు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెలలో మీకు మిఠాయిలు పంచేటువంటి శుభవార్తలు అయితే వినబోతున్నారండి. మొదటిగా ఇక్కడ మనం తులరాశి వారి గురించి తెలుసుకోవాలి. తులరాశి రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు తులరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులరాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏదైతే పన్నెండు రాశులు ఉంటాయో ఆ రాశులన్నింటిలో కూడా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగిన రాశి జాతకులు ఈ యొక్క తులరాశి జాతకులు అని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ తులరాశి వారికి ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం అనేది ఒక ప్రళయమని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తులరాశి వారిని వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలు ఉండదని చెప్పవచ్చు. అంటే వీరు పక్కన వాళ్ళు ఎంత ఎక్కువగా నమ్ముతారో మిమ్మల్ని మీరు మాత్రం నమ్ముకోరు. అందువలన తులరాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో అటువంటిది ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుంది, చెప్పుకోవచ్చు కూడా అలా. కాబట్టి తులరాశిలో పుట్టినవారు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే మాసం నుండి మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మర్చిపోకండి, ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలు కష్టాలను ఎదుర్కోవడం అనేది జరిగింది. కానీ ఇప్పటి నుంచి కూడా మీకు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నప్పటికీ కూడా తులరాశి వారు ఇక నుంచి మీరు అనుకున్నవన్నీ కూడా సాధించి ముందుకు సాగవచ్చు. మీకు మంచి రోజులు అయితే వస్తున్నాయండి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నుండి మీకు జరగబోయే శుభవార్త గురించి విన్నట్లయితే ఖచ్చితంగా మీరైతే ఎగిరి గంతేస్తారండి. వంద కేజీల మిఠాయిలు పంచుకుంటారు. అతి పెద్ద శుభవార్తలు మీరు ఇప్పుడు వినబోతున్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
అలాగే ఈ యొక్క తులరాశి వారి ముఖ్యంగా దైవాన్ని ఆరాధన చేయడం కూడా చాలా ముఖ్యమైన విషయం అండి. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవ ఆరాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. అంతేకాకుండా ఈ తులరాశిలో పుట్టిన వారు మీ పక్కన వాళ్ళని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోండి. అయితే ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే, మొదటిగా మీరు దైవ ఆరాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిల్లో విజయాలనేవి తప్పకుండా సాధించి తీరతారు. కాబట్టి తులరాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం ముందుగా మీరు దైవ ఆరాధన చేయడం, ఆ తర్వాత మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. అలాగే తులరాశి జాతకులు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే డౌట్లో ఉండిపోవడం, అలాగే మీలో మీరే సందేహాలు పడిపోతూ ఉండిపోవడం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఉంటున్నారు. ఇక ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఇక నుండి అయినా సరే నమ్మకంతోనే దైవాన్ని కూడా నమ్మడం మొదలుపెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువగా మొదలుపెట్టండి. అలాగే తులరాశి జాతకులు మీకు సంబంధించిన విషయాలను మీ తల్లి దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరే వారికి చెప్పడం ద్వారా మీకు ఆ పనిలో ఆటంకాలు కూడా కలగవచ్చు. అందుకనే ఆ పని పూర్తయ్యేంత వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. మీరు చేసే ప్రతి పనిని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి జరుగుతున్నాయి, వారు చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనాన్ని మాత్రమే వారు కోరుకుంటున్నారు కాబట్టి. ఇక నుండి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని మాత్రం చెప్పకుండా ఉండడమే చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా తులరాశి జాతకులు ఇప్పటి వరకు ఒకలాగా మీకు ఉంటుంది, కానీ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే తర్వాత నుండి మాత్రం మీ జాతకం అనేది మీ యొక్క రూపురేఖలు మారబోతున్నాయనే విషయాన్ని మీరు గట్టిగా చెప్పవచ్చు. కాబట్టి తులరాశి జాతకులు ఈ మే తర్వాత నుండి మీరు వంద కేజీల మిఠాయిలను కూడా పంచుకోవచ్చండి. అంతటి శుభవార్త అయితే వినబోతున్నారు. అది ఏంటి అని చూసుకున్నట్లయితే గనక ఇక నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. ఈ కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనులలో ముందుకు వెళ్ళాలని మరియు విజయాలు సాధించి ప్రతి పనిలో మీకు విజయం సాధిస్తారు. అనుకున్న స్థానాలకు వెళ్ళి అలాగే అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారు. అటువంటి వాటిల్లో కూడా మీరు అయితే ఖచ్చితంగా విజయం సాధిస్తారండి. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువుల కొనుగోలు అటువంటి సంకల్పాలతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూస్తున్నవారు కాబట్టి అవన్నీ కూడా మీకు ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఈ యొక్క తులరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలలేకపోవడానికి కూడా వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మీరు మాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకుని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులను ఎవరికీ చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని, అలాగే ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందడుగు వెళతారో అప్పుడే విజయం తప్పకుండా మీ సొంతం అవుతుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే తర్వాత నుండి మీ నూతన ప్రారంభాలు మొదలవుతాయి. అంటే నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, లేదా ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, నూతనంగా ఏ వ్యాపారం మొదలు పెట్టడం వంటివి ఎక్కువగా మీకు మీ జీవితంలో అయితే జరగబోతూ ఉన్నాయని చెప్పవచ్చు. కాబట్టి వీటి వల్ల మీరు అయితే ఎనలేని ఆర్థిక అభివృద్ధి కూడా చూడబోతున్నారండి. కాబట్టి తులరాశి జాతకులు ఈ సమయంలో ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్తలు విని అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే దీనిని మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంటుందండి. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఐదు నిమ్మకాయలు తీసుకుని ఆ నిమ్మకాయలను ఆంజనేయ స్వామి పూజ చేయించి ఇంటి గుమ్మాన్ని కట్టుకున్నట్లయితే గనక ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి పీడలున్నా అవన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోయి మీరు అనుకున్న వాటిల్లో విజయాలను సాధించి తీరతారు. అలాగే మీ యొక్క తులరాశి వారికి ఇద్దరి వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా చేతులు జోడిస్తారండి. ఇక మీకు తిరిగే ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సెట్ ఎవరైతే చేశారో ఇప్పుడు స్వయంగా వాళ్ళ మోకాలతో మీ దగ్గరకు వచ్చి మీ ముందే కూర్చొని చేతులు జోడిస్తారు. కానీ ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళు మీ లైఫ్లో నుంచి బయటికి పంపేయాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా కూడా, ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళని అస్సలు రానివ్వకండి.
అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది కూడా చేయకండి. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో మే నెల మూడు నాలుగు ఐదు తేదీల తర్వాత జరగబోయే అద్భుతాలు ఏంటి, శుభవార్తలు ఏంటి, ఏ రంగంలో బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కడు కూడా చాలా వివరంగా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి అవగాహన కూడా వస్తుంది. ఇక తులరాశి జాతకులకి మీకు మంచి ఏంటి, చెడు ఏంటి అనేది కూడా తెలుస్తుంది. మీరు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నారు అనేది కూడా మీకు బాగా తెలుస్తుంది. అప్పుడే మీరు అటువంటి పరిస్థితుల నుండి తప్పించుకుంటారు, జాగ్రత్త పడతారు. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇక్కడ నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటకు తీసుకుని వెళ్ళే అవుతారు. అలాగే తులరాశి వారికి ఇప్పటిదాకా ఎవరైతే అవహేళన చేశారో మీతో అస్సలు అవే పని కాదు. ఇక మీరు వేస్ట్ అండి, మీరు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుంది. అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, అలాగే మీ గురించి తీసుకుని మీ టాపిక్ గురించి తీసుకుని ప్రతి ఒక్క చోట వీళ్ళు చవటలు, దేనికి పనికిరారు అని ఇప్పటి వరకు మీ గురించి చెడుగా ప్రచారం చేసి చెప్పిన వాళ్ళే అందరూ ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారండి. అలాగే మీరే గ్రేట్ అని చెప్పేసి, అరే మీ గురించి చాలా తప్పుగా మాట్లాడామురా, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామురా, నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడి నుండి వాళ్ళకి చెప్తారండి. అలాగే మీరు వాళ్ళు నోరు మూయించి సమాధానం ఇచ్చే సమయం అయితే ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. ఇక నుంచి తులరాశి జాతకులు యొక్క జాతకం మారిపోతుందండి. రాబోయే నలభై ఎనిమిది గంటల్లోపు మీకు అది పెద్ద శుభవార్త అనేది వినబోతున్నారు. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నారు. అలాగే మీరు ఎంతో కష్టపడినా దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం వస్తుంది. ఇక్కడ నుండి మీరు ప్రతి ఒక్కరి నోరు మూయిస్తారండి. అయితే తులరాశి జాతకులు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా మీరు తీసుకోవాలండి. ప్రతి ఒక్క సక్సెస్ను మీరు పొందుకుంటారు. కాకపోతే మీరు ఉన్న బద్ధకం, లేజినెస్, మీలో ఉన్న బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టండి. ఎందుకంటే ఇక్కడ నుంచి లేజినెస్తో ఏ పని అనేది అవ్వదు.
గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీరు చాలా యాక్టివ్గా ఉండి మీ పనులన్నీ కూడా చకచకా చేసుకుంటూ ఉంటే గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతట అవే జరిగిపోతాయనే మాత్రం ఎప్పుడు కూడా మీరు అనుకోవద్దు. మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానివ్వండి, దేవుడు కానివ్వండి, ఫలితాన్ని మరింత అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా మీకు చేస్తారు, సహకరిస్తారు. కాబట్టి మీలో ఉండేటువంటి లేజినెస్ని విడిచిపెట్టి చక్కగా మీ పనులు మీరు చేసుకుంటే ప్రతి ఒక్కటి మీకు మంచి జరిగి విజయాలు అనేవి సాధిస్తారు. ఈ సంవత్సరం అనేది మీకు ఇప్పటి నుంచి అద్భుతంగా ఉండబోతుంది. అలాగే ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నారండి. వాళ్ళు మీ బంధువులు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు. ఆ ఇద్దరు మీరు బాగా నమ్మిన వాళ్ళే. మీ లైఫ్లో ఇంతకుముందు ఉన్నారు, కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు మీ జీవితంలో ఎవరో ఉన్నారో గమనించుకోండి. ఈరోజు మీకు చాలా మంచిగా ఉంది అని, మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారు అని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మాత్రం మీరు ఏ మాత్రం కూడా వాళ్ళు మీ దగ్గరికి కనికిరం, జాలి అనేది మీరు చూపించవద్దు వాళ్ళని. ఇటువంటి పరిస్థితుల్లో ఏ మాత్రం వాళ్ళ మీద మీరు జాలి చూపించారు అంటే గనక మీ నాశనాన్ని మీరే కోరుకున్న వాళ్ళే అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. కాబట్టి వాళ్ళు ఎవరో మీరు గమనించుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదండి, మీ రిలేటివ్స్ వాళ్ళే. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే మీ వెనకాల మాత్రం గోతులు అనేవి తీస్తున్నారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరో మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు, ఇలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారో మీరే గమనించుకోండి. వాళ్ళే మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వస్తారు, కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గరికి చేరనివ్వకండి. కాబట్టి తులరాశి జాతకులు ఈ వీడియోలో చెప్పినట్టుగా జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి. మీ ప్రోత్సాహంతో మీ పనులను మీరే చేసుకోండి. పక్కన వాళ్ళ మీద మాత్రం ఆధారపడకండి. ఈ విధంగా మీరు నడుచుకుంటే మాత్రం మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుందండి, చాలా ఆనందంగా మారుతుంది. ఆ తర్వాత మీకున్న కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా తీరిపోతాయి. టోటల్గా మీ జీవితం అనేది మారుతుందండి. ఈ రెండు వేల ఇరవై ఐదు మే నుంచి మీ జీవితం టోటల్గా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుని ఆనందంగా జీవించండి. విన్నారు కదండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.